కాంగ్రెస్ లో ఏం జరుగుతుందో కాంగ్రెస్ వాళ్ళు చెప్తే బాగుంటది. కాకపోతే ఇది బయటకు వచ్చేసింది కాబట్టి ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯದಲ್ಲಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಕುರ್ಚಿಗಾಗಿ ತುಂಬಾ ಗಲಾಟೆ ಆಗ್ತಾ ಇದ್ದಾರೆ. కన్నడలో చెప్పాను, కర్ణాటకలో సీఎం కుర్చీ కోసం సెగబట్లే నడుస్తున్నాయి ఓ రకంగా. ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక విచిత్రమైనటువంటి ఫేస్ లో నడుస్తుంది. ఒకటి, ఎన్నికల్లో ఓడిపోయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోవటం అదొక సమస్య. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పదే పదే ఎన్నికలు ఓడిపోతున్నారు, సింగిల్ డిజిట్ పరిమితం అవుతున్నారు, ప్రభుత్వం ఏర్పాటు చేయరు. సరే, ప్రజల అభిష్టం, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏర్పాటు చేయలేకపోతున్నారు. కనీసం మెజారిటీ ఇచ్చినటువంటి రాష్ట్రాలు కూడా ప్రభుత్వాన్ని సజావుగా నడపలేకపోతున్నారు కదా. ఇది కాంగ్రెస్ పార్టీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇప్పుడు కర్ణాటకలో 223 స్థానాలు, దానికి తగ్గట్టు మే 2023లో ఎన్నికలు జరిగితే మీకు హ్యాపీగా 140 సీట్లు వచ్చాయి. అక్కడ మెజారిటీ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి 122 ఉంటే చాలు, చక్కగా మెజారిటీ ఇచ్చారు ప్రజలు మీకు. మరి ఎందుకని సజావుగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకోలేక సిగబట్లు పట్టి రెండు గ్రూపులుగా ఫామ్ అయ్యి మంత్రులు ఎమ్మెల్యేలు స్టేట్మెంట్లు ఇచ్చి ఆయన ముఖ్యమంత్రి. ఇప్పుడు విచిత్ర పరిస్థితి ఏంటంటే డికే శివకుమార్ గారి కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ బ్రదరు డికే సతీష్ గారు ఆయన ఓపెన్గా చెప్తున్నారు, మాకు హామీ ఇచ్చారు 2.5 సంవత్సరాల తర్వాత మా అన్నయ్యని ముఖ్యమంత్రి చేస్తారా, డికే శివకుమార్ ముఖ్యమంత్రి చేస్తారని చెప్పి మాకు హామీ ఇచ్చారు కాబట్టి ఆ హామీని నిలబెట్టుకోవాలి రాహుల్ గాంధీ గారు అంటున్నారు. ఆయన ఓపెన్ గా మీడియాకి చెప్తున్నారు. ఇంకో పక్క సిద్ధరామయ్య గ్రూప్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు రాజన్న గారు అని అంటారు, అలా రాసుందని ఎక్కడ ఏ సిటీ లెటర్లో ఎక్కడుంది, అలా ఎక్కడో లెటర్ చూపించుకోని నువ్వు, లెటర్లో ఏముంది, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య డిప్యూటీ సీఎం డికేఎస్ అని ఉంది కదా, అది ఎక్కడుందని అంటారా? వీళ్ళిద్దరినే కాదు మీరెవరు నన్ను ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఆ రాష్ట్ర మంత్రి అయినటువంటి పరమేశ్వర్ గారు కానీ లేకపోతే సతీష్ హోడి గారు కానీ వాళ్ళిద్దరు మమ్మల్ని ముఖ్యమంత్రి చేయండి అంటున్నారు. అసలు వీళ్ళెవరు కాదు, ఎవరు ముఖ్యమంత్రి అయితే నాకేంటి, రాజా గౌడ్ లాంటి ఎమ్మెల్యేలు ముందుకు వచ్చి నన్ను మంత్రి చేయండి అర్జెంటుగా, ముఖ్యమంత్రులు ఎవరుంటారు నాకేంటి, నాకేం సంబంధం, మంత్రులు చేయండి. సో ఇలాగా కుక్కలు చింపిన విస్తరాకుల్లాగా ఆ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ రాష్ట్రంలో చేస్తున్నటువంటి రచ్చ ఆ రాష్ట్ర ప్రజలు కాదు దేశ ప్రజలు చేత్కరించుకుంటున్నారు.